ప్రైజ్ లార్డ్ అండి. దేవుని పిల్లలైన మీ అందరికీ, నా ప్రియ సహోదరులందరికీ వందనాలు. ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, నేను యూట్యూబ్ ఛానల్ ప్రారంభించానండి. ఇది యూట్యూబ్ ఛానల్ పేరు ఏంటంటే క్రీస్తు పరిచర్య టీం. అంటే ఇంతకుముందు కూడా నాకు ఛానల్ ఉండేది. ఆ ఛానల్లో చాలా ఎదరికే సబ్స్క్రైబరు 800 దగ్గరకు సబ్స్క్రైబర్ వెళ్ళారు. 1,50,000 వరకు వ్యూస్ వచ్చినాయి. బాగా ఎదరికెళ్ళింది, మోటివేషన్గా అందరూ బాగా నాకు సపోర్ట్గా ఉంది, బాగుంది. కానీ అది తొలగించబడింది. దేని నిమిత్తం అంటే, అందులో నేను క్రీస్తు పరిచర్యకని ప్రారంభించాను, కానీ అందులో కొన్ని కలగబొలగ వీడియోలు కలిసినాయి. దాని నిమిత్తం అది ఇంకా తొలగించాను, ఇంకా అది లేదు. ఇప్పుడు స్టార్టింగ్ చేశాను అనమాట, ప్రారంభిస్తున్నాను ఈ వీడియో స్టార్టింగ్. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో ఈ వీడియో నేను ఈ ఛానల్లో ఫస్ట్ వీడియో పెడుతున్నాను. అంటే దేవుని పిల్లలుగా ఉన్న మీరు, నా సహోదరులుగా ఉన్న మీరు ఈ ఒక ఛానల్ని సపోర్ట్ చేయాలని, అనేక మంది నాకు ఈ ఒక సువార్త పరిచర్యలో సహకారులుగా ఉండాలని, దైవజనులు చూస్తూ ఉంటారు ఈ వీడియోల్ని, అలాగే ఆత్మీయ సహోదరులు కూడా చూస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఒకవేళ నేను ఏదైనా పొరపాటుగా ఇందులో చిన్న చిన్న వాక్యాలు, రెఫరెన్స్లు ఏ చెప్తాం జరుగుతుందండి. ఇందులో ఏదైనా ఒకవేళ పొరపాటుగా ఏదైనా మాట్లాడింది ఉన్నా, సరి చేసుకోవాల్సింది ఉన్నా, నేను నేర్చుకోవాల్సింది ఉన్నా నా కామెంట్ ద్వారాగా మీరు నేర్పాలని, చెప్పాలని, నేను ఇంకా బలపడే రీతిగా నేను కోరుతూ ఈ వీడియో చేస్తున్నాను. కంపల్సరీగా ఖచ్చితంగా మీరు అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ గ్రూపుల్లో పెట్టండి, మీ తోటి సహోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే చాలా ఆసక్తిగా ఉన్నాను నేను. ఏమైనా సరే యూట్యూబ్ ద్వారా నేను చాలా బలపడ్డాను. ఎందుకంటే యూట్యూబ్లో పెట్టిన కొన్ని కొన్ని వాక్యాలను బట్టి, షార్ట్ ఫిలింని బట్టి నేను ఈ వీడియోలో చెప్పాలి, నేను వీడియో చేయాలి, వాక్యం చెప్పాలి అనే ఆలోచనలో బైబిల్ గ్రంథాన్ని నేను డిస్కషన్ చేయడం, అలాగే నాకు సహోదరుడు ఉన్నారండి వంశీ గారని, ఆ సహోదరుడి ద్వారా నేను బైబిల్ని డిస్కషన్ చేసి నేర్చుకోవడం, కొంత వాక్యాన్ని నేను అసలు ఈ వినడమే తప్ప జ్ఞానించే స్వభావం లేదు నాలో. యూట్యూబ్ ఛానల్ ఎప్పుడైతే నేను మొదలు ప్రారంభించానో అప్పటి నుంచి నేను బైబిల్ని డిస్కషన్ చేయడం, బైబిల్ నాకు నేనే జ్ఞానించుకోవడం, ఇందులో చాలా నేర్చుకున్నాను. అనేక మందికి కొంచెం చిన్న చిన్న మెసేజ్లు కూడా చిన్న చిన్న నాకు తెలిసిన కాడికి దైవజనులు చెప్పిన వాక్యాన్ని బట్టి నేను నేర్చుకున్నాయే కొంతమందితో పంచుకోవడం జరిగింది. అంటే యూట్యూబ్ ఛానల్ అనేది నన్ను చాలా బలపరిచింది. వాక్యానుసారంగా నేను ఎదరికెళ్ళాను, నేర్చుకున్నాను. ఇంకా అనేక మంది నేర్చుకునేవారు ఉంటారు, వారికి తెలియచేయాలి, నేను నేర్చుకోవాలని ఒక ఆలోచన. ఇందులో నాకు వేరే ఆలోచన అయితే లేదు. ఆత్మీయత జీవితానికి నాకు ఇదొక పునాది అనిపించింది నా వరకు నాకు. అలాగే కొవ్వూరులో త్రిబుల్ ఎఫ్ టీం అని ఒక సువార్త టీం ఉందండి. ఆ టీంలో కూడా తమ్ముడు ఒక ఆత్మీయ సహోదరుడు ఉన్నాడు. తమ్ముడి పేరు ప్రదీపు, సారీ ప్రభాకరు. ఆ తమ్ముడు ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తున్నారు కదా, ఈ వీడియో తీయడానికి ఒక వీడియో స్టాండ్ ఉందండి, అలాగే ఒక మైక్ ఉంది, అలాగే ఒక పెద్ద బాక్సుల దగ్గర పెట్టడానికి, యాంప్ల దగ్గర పెట్టడానికి ఒక వైరు. దీని నిమిత్తం నాకు కొంత ధనాన్ని సహాయం చేశాడండి, ఆ తమ్ముడే ఇచ్చాడు. అంటే ఇది నాకు దేవుడు ఈ పరంగా నాకు సహోదరు పరంగా నాకు సహాయం చేశాడు కదా అనే ఒక ఆలోచన నిజంగాను. అంటే ఎంతోమంది నన్ను సపోర్ట్ చేశారు. దాని నిమిత్తం నేను ఈ వీడియో చేయాలి, నేను యూట్యూబ్ ద్వారా కొంతమందికి మెసేజ్ని, చిన్న చిన్న సాక్ష్యాల్ని అందించాలి, నా కుటుంబాన్ని నేను బలపరచుకోవాలి, నేను బలపడాలని ఒక ఉద్దేశం. దయచేసి ఈ మాటలు వింటున్న ప్రతి సహోదరుడికి సహోదరురాలకి నిజంగా నేను చాలా రిక్వెస్ట్గా అడుగుతున్నానండి, ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ ఎదరికి వెళ్ళడానికే మీరందరూ సహాయపడాలని దేవుని యొక్క ప్రేమలో మీ అందరినీ అడుగుతూ, కొద్ది మాటలో దేవాతి దేవుడు దీవించి యూట్యూబ్ ఛానల్ ఎదరికి వెళ్ళడానికి ఆయన కృప చూపించాడని మీరు కూడా సహకరిస్తారని ప్రేమతో మీ అందరినీ నేను అడుగుతూ దేవునికి మహిమ చెల్లునుగాక. ఆమేన్.